ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి Chief Administration Officer B Lakshma Reddy గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ వచ్చినటువంటి అడిషనల్ సెషన్ జడ్జి గారికి, స్టేట్ బాడీకి, అదేవిధంగా ఇక్కడ పదవీ విరమణ చేసినటువంటి వారు, ప్రజెంట్ జాబ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి వచ్చిన పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రియల్ చెప్పాలంటే చాలా టైం ఉంటుంది నేను చెప్పాలంటే, కానీ చెప్పే పరిస్థితి లేను, చెప్పను కూడా. ఏంటంటే చాలామంది ఎప్పుడో వెళ్ళిపోవాలని ఆలోచన చాలా ఉంటారు కాబట్టి లక్ష్మారెడ్డి గారి గురించి చెప్పను లేరు, తెలియని వాళ్ళు ఎవరు లేరు, అందరు తెలుసు. అయితే నేను ప్రాక్టికల్ చెప్తా అండి. ఈ పొద్దు రేపు 93లో నా అపాయింట్మెంట్ అయినప్పుడు నేను ఒక చెప్పు రాసిన, అంటే అటెండర్ ఓపెన్ చెప్పుకుంటా నేను. అటువంటి టైంలో కూడా ఒక చీఫ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఉండి నేను వెళ్తే కుర్చీ వేసి కుర్చీలో కూర్చోబెట్టేవాడండి. అది ఆదర్శం అండి. నేను అపాయింట్మెంట్ అయినప్పుడు ఒక అటెండర్గా ఉన్నప్పుడు నన్ను ఒక సెక్షనర్ కూడా సీట్లో కూర్చొని వాడు కాదు, స్టూల్ ఉంది బయట కూర్చోవాలని చెప్పేవాడు. అయితే అనిపించినప్పుడు అయితే అటెండర్ ఉంటే ఇట్లా కూర్చొనియారు, ఒక స్టేజ్కి ఎదగాలన్న తపంతో లక్ష్మారెడ్డి గారు కుర్చీ చేసి కూర్చోబెట్టేటప్పుడు ఆలోచన వచ్చిందండి, ఎదురు కూర్చోద్దు పక్క ఎటు సైడ్ కూర్చోవాలని డిసైడ్ అయింది నేను. ఎదురు కూర్చొని గొప్పతనం కాదు, ఆ సీట్లో కూర్చోవాలని డిసైడ్ అయిపోయినా. ఆ రోజు నుండి నేను నా పట్టుదలతోటి, నా డిజైర్ తోటి, ఎవరి సపోర్టు లేకుండా, ఎవరి ప్రోద్బలం లేకుండా ఒక్కరిని ఎదగాలన్న ఉద్దేశంతో బాల్ మనం గోడ కొడితే బాల్ ఎటు రిటర్న్ వస్తుందో ఆ విధంగా ఎదిగి ఈరోజు నేను స్టేట్లో అన్ని చేసినాం, తెలంగాణ ఎంప్లాయీస్ స్టేట్లో జనరల్ సెక్రటరీ కూడా చేసినాము. దాంతోపాటు ఈరోజు కోఆపరేటివ్ సొసైటీకి నేను ఇంతకుముందు 4 ఇయర్స్ కంటిన్యూ చేసిన చైర్మన్గా, టిల్ ఇప్పుడు కూడా 3 టైం చేస్తున్నాను నేను. ఒకప్పుడు సొసైటీలో కాలు పెట్టాలని లోపల రానిచ్చే వాళ్ళు గారు, ఈరోజు నేను ఆ సీట్లో కూర్చుంటే వచ్చి మాతో మాట్లాడే వాళ్ళు ఉండరు. అంటే ఆ రోజు నేను ఎందుకంటే ఆదర్శంగా లక్ష్మారెడ్డి గారు తీసుకున్నా కాబట్టి లక్ష్మారెడ్డి గారితో నేర్చుకుని చాలా ఉంది. ఆయన నేను కలిసి చాలా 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 చేసినాం, మేము చాలా కార్యక్రమాలు చేసినాము. అసలు ఆయనను ఆదర్శంగా చేసిన వ్యక్తి నేను ఒక్కనే కాబట్టి నాకు చాలా డీరు డిమేర్ తోటి ఈ రోజులో ఎదిగిన నేను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఆదర్శం తీసుకోవాలి. నేను ఇంతటితోటే ఉంటా అంటే ఉంటా, అంతే ఉంటామండి. ఈరోజు మన తెలంగాణ స్టేట్లో all India president not a joke అండి. ఓన్లీ తెలంగాణ స్టేటే కాదు, ఆంధ్రనే కాదు, ఆల్ ఇండియా ప్రెసిడెంట్, భారతదేశంలో మొట్టమొదటిగా చైర్మన్ వ్యక్తి లక్ష్మారెడ్డి గారు. ఇంకా ఎవరు కూడా కారు, అది కన్ఫామ్. అది నాకు తెలిసినంతవరకు ఎవరు కూడా మన దేశంలో కావడం, మన రాష్ట్రంలో ఆంధ్ర కావడం కష్టం. కాబట్టి లక్ష్మారెడ్డి గారి గురించి చెప్పాలని చాలా ఉంది. కానీ రేపు మీటింగ్లో ఉంది, రేపు అవకాశం ఇస్తే టైం అక్కడ బాడీ రేపు ఆయన గురించి డీటెయిల్ చెప్పాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలుసుకుంటూ, అది నేను అనుకున్నాను, నాకు ఇంతకుముందే ఉంది, లక్ష్మారెడ్డి గారు ఉద్యోగస్తులకు చాలా చేసిండ్రు. ఉద్యోగస్తులతో పాటు రాజకీయాలు ఎదగాలని, రాజకీయాలు పోవాలని నేను ఎప్పుడూ అనుకుంటున్నా. అది జరుగుతుంది కూడా, జరిగి చూపుతాడు కూడా, జరగాలని కోరుకున్నాను. Thank you అండి, thank you very much.